ప్రకారం మన బైక్ ర్యాలీ ఒకటి ఏర్పాటు చేశాము. ఈ సందర్భంగా ఢిల్లీ గారు ఒకసారి మా మా తెలుసు.
Good morning friend. ఈరోజు మనం బిఎస్ఎన్ఎల్ యొక్క స్వర్ణ జయంతి ఆ, సమావేశమయ్యాం. చాలామంది రిటైర్డ్ అయిపోయిన అందరూ ఉన్నారు. ఉన్నప్పటికీ ఏ విధమైన మన సంవత్సరాల్లో ఆ, ఏంటంటే వెలుగు వెలిగి మళ్ళీ జరుగుతాం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి, జీవితం జరుగుతాయి. అదేవిధంగా మన సామాన్యం స్టార్ట్ చేయబోతున్నాం ఫోర్ జీ సేవ. అదేవిధంగా మన ఫైబర్ ఉన్నాయో మనకి టిక్ పార్ట్నర్స్ వాళ్ళ కనెక్షన్స్ పెంచి ఈ విధంగా ఓఎల్టీలు కూడా ఒకే తాటిపై పని
మన చేయాలని మన సర్వీసులు చాలా మంది కాదు, మన అందరం ఉన్న
బిఎస్ఎన్ఎల్ ఇరవై ఐదు సంవత్సరాల వసంత వసంతోత్సవాల్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ మా విన్నపం ఏంటంటే, మా యొక్క బిఎస్ఎన్ఎల్ సేవల్ని మీరు ఉపయోగ ఉపయోగించుకుని మా యొక్క సంస్థ అభివృద్ధికి మీ యొక్క తోడ్పాటు మా అందరికీ సహకారం అందించాలని కోరుకుంటూ, మా అదేవిధంగా మీకు ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా బిఎస్ఎన్ఎల్ సర్వీస్ పరంగా ఉన్నప్పటికీ మా యొక్క ఆఫీసును సంప్రదించి వాటిని రెక్టిఫై చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సర్వీసులు అయితే మనం ఫోర్ జీ సర్వీసులు ఆల్రెడీ ఎక్విప్మెంట్ ఇన్స్టలేషన్ జరిగిపోయింది. మన అతి త్వరలో ప్రధానమంత్రి గారు అనౌన్స్ చేస్తారు మన ఫోర్ జీ సర్వీసులు స్టార్ట్ చేసేలాగా. అతి త్వరలో మన ఫైవ్ జీ కూడా ఏంటంటే ఇదే ఎక్విప్మెంట్ తోటి విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మనం ఫైవ్ జీ కూడా అప్గ్రేడ్ అవుతాము. పబ్లిక్ ఎవరైతే మనకి సర్వీసులు, డేటా స్పీడు, ఇంటర్నెట్ కావాలనుకుంటున్నారో ఆ స్పీడ్ని మన గవర్నమెంట్ యొక్క సంస్థ అయిన అది గవర్నమెంట్ కూడా ఏంటంటే బిఎస్ఎన్ఎల్ మన మేక్ ఇన్ ఇండియా ఇక్కడే తయారైన ఎక్విప్మెంట్ తోటి పబ్లిక్ మరి మా మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ తోటి మోడీ గారు మరి ఇక్కడే అన్ని ఫారెన్ ఎక్విప్మెంట్ కాకుండా ప్రజలకి మన ఉద్యోగాలు కల్పిస్తూ ఇక్కడే తయారైన ఎక్విప్మెంట్ తోటి మన B S N L four G service start చేస్తున్నాము. ఈ సర్వీస్కి మీ అందరూ సహకరించాలని పబ్లిక్ అందరినీ మేము మరి విన్నవించుకుంటున్నాము. Thank you very much.
Long live B S N L! Long live, long live! Long live, long live! B S N L long live! B S N L long live! Long live, long live!